మన ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి ఈ వీడియోలో. మనం ముందుగా నెయ్యికి కావాల్సిన పదార్థాలు ఏం తీసుకోవాలి అంటే, నేనైతే 1 మంత్ నుంచి కలెక్ట్ చేసి పెట్టుకున్న పాల మీగడన్నా పెరుగు మీగడన్నా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను ఒక బాక్స్లో. అది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి ప్రతిరోజు. ఇంకా మిక్సీ జారు, తర్వాత ఆ కలెక్ట్ చేసి పెట్టుకున్న మీగడ, పాల మీగడన్నా పర్వాలేదు, పెరుగు మీగడన్నా పర్వాలేదు. ఇంకా నీళ్ళు అంటే డ్రింకింగ్ వాటర్ కావాలండి, కొన్ని ఎక్కువే తీసుకుందాం వాటర్. అన్నీ దగ్గరలో పెట్టుకోండి తయారు చేసేటప్పుడు. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీడియం సైజ్ మిక్సీ జార్లోకి రెండు పెద్ద గరిటెలు మీగడ తీసుకొని అందులోకి కొద్దిగా వాటర్ పోసాను అనమాట. ఒక రౌండ్ అలా తిప్పగానే ఇలా గట్టిగా తయారైంది. కొద్దిసేపు ఇంకా తిప్పాను. తర్వాత దాంట్లో ఉన్న ఎక్కువ వెయిట్ ఉన్న మాలిక్యూల్స్ కిందికి వెళ్ళిపోతాయి, లైట్ వెయిట్ మాలిక్యూల్స్ ఇలా పైకి తేలుతాయి అన్నమాట. ఇలా నేను ఇదంతా కలెక్ట్ చేసుకొని ఒక ముద్దలాగా తయారు చేసుకొని ఒక గిన్నెలో పెద్ద గిన్నెలో వాటర్ తీసుకున్నాను. ఆ గిన్నెలోకి నేను ఈ ముద్ద కట్టి వెన్న ముద్దని అందులోకి వేసాను. మన ఛానల్ని గిన ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe అండి. మీరు అలాగే ఈ వీడియోని ఒక చిన్న లైక్ కొట్టండి. మీరు కొట్టే చిన్న లైక్ చాలామందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. ఇలా వెన్నని ముద్దగా కట్టి పెద్ద గిన్నెలో వేసుకున్నానండి. ఇది ఇలా వాటర్లో శుభ్రపరిచేందుకు ఈ వెన్న ముద్దలన్నీ. నాకైతే చాలానే వెన్న ముద్దలు అయ్యాయండి. చూస్తున్నారు కదా ఈ వీడియోలో ఇన్ని వెన్న ముద్దలను తయారు చేశాను అనమాట. మనం రోజు తాగే పాలలో చాలా మీగడ ఉంటుంది కదండి. అలా మీగడనంతా కలెక్ట్ చేసి పెట్టుకోవడం వల్ల నాకు ఇంత వెన్న తయారైంది. సో మీరు కూడా మీగడని పడేయకుండా ఇలా ఫ్రిడ్జ్లో కలెక్ట్ చేసి పెట్టుకొని ఒకసారిగా నెయ్యి తయారు చేసుకోండి. మనకు దాదాపు 1 కిలో నెయ్యి సేవ్ అవుతుంది అనమాట. అంత అమౌంట్ కూడా సేవ్ చేయొచ్చు సపరేట్గా నెయ్యి కొనుక్కోకుండా. బయట నెయ్యి మనం కొన్నామంటే అందులో డాల్డా కూడా కలిపిండొచ్చు, కల్తీ నెయ్యి. సో ఇంట్లోనే స్వచ్ఛంగా తయారు చేసుకోవాలంటే ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. చాలా టేస్టీగా స్వచ్ఛంగా మంచి స్మెల్తో ఉంటుందండి మనం చేసే ఘీ. అలా వెన్న ముద్దల్ని కలెక్ట్ చేసుకొని మనము శుభ్రపరిచి వాటర్లో ఇంకో సపరేట్ గిన్నెలో తీసుకొని, పెద్ద గిన్నె తీసుకున్నాను నేను ఇక్కడ, అన్ని వెన్న ముద్దలు ఉన్నాయి కాబట్టి. సో ఇలా గిన్నెలో పెట్టుకొని ఆ వెన్న ముద్దలనంతా స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టుకోండి ఫ్లేమ్. ఇలా కలయి తిప్పుతుంటే ఇది లిక్విడ్గా ఫామ్ అయిపోతుంది అనమాట ఆ వెన్న ముద్దంతా. మా ఇంట్లో కరేపాకు చెట్టు, తమలపాకు చెట్టు ఉంది కాబట్టి నేను ఫ్రెష్గా తమలపాకులు 2 తీసుకున్నాను. ముదిరిపోయిన తమలపాకులు 2 కట్ చేసుకున్నాను అనమాట మా గార్డెన్లో నుంచి. అలాగే 3 రెబ్బలు కరేపాకు కూడా తీసుకున్నాను అనమాట. కరేపాకు తమలపాకుల్ని శుభ్రపరచుకొని మనము ఈ నెయ్యిలోకి వేస్తే మంచి కలర్, టేస్ట్, ఫ్లేవర్, స్మెల్ చాలా బాగా వస్తుందన్నమాట. ఈ నెయ్యిలోకి వేస్తే ఈ తమలపాకు అండ్ కరేపాకు అవి బాగా శుభ్రపరచుకొని వేసేస్తున్నాను నేను ఇందులోకి. చూడండి ఎలా శుభ్రపరచుకున్నానో కరేపాకును, తమలపాకులను. బోత్ సైడ్స్ బాగా కడిగి పెట్టుకోవాలన్నమాట తమలపాకుల్ని, ఎందుకంటే బ్యాక్ సైడ్ మళ్ళీ ఏవి పురుగులు అలా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏవి లేకోకుండా ఉంటాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మీరు కూడా తయారు చేసుకోండి. కరేపాకు తమలపాకుల్ని వేసేసాను ఈ వెన్నలోకి, కలయి తిప్పుతున్నాను అనమాట. నేను ఇక్కడ ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకొని తయారు చేస్తున్నాను నెయ్యి, ఎందుకంటే హెవీ ఫ్లేమ్లో పెట్టామనుకోండి ఆ వెన్నంతా బయటికి వచ్చేసి అంతా గిన్నె చుట్టూరా కారిపోతుందన్నమాట. మనం అలా జరగకూడదు అంటే ఇలా సిమ్లోనే పెట్టుకొని తయారు చేయాలి నెయ్యిని. చూడండి ఇక్కడ కూడా బాగా డివైడ్ అయిపోతుంది లిక్విడ్. మీరు చూస్తూ ఉంటే హెవీ వెయిట్ పార్టికల్స్ అన్నీ కిందికి వెళ్ళిపోతున్నాయి. అలా వైట్ వైట్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ హెవీ పార్టికల్స్ అన్నమాట. లైట్ వెయిట్ పార్టికల్స్ అంతా మనకి ఇక్కడ లిక్విడ్ ఫార్మాట్లోకి వచ్చేసింది. ఇంకా అలాగే కొద్దిసేపు పెట్టాను నేను స్టవ్ మీద. అదంతా రెడ్డిష్నెస్గా అయిపోతే కింద హెవీ పార్టికల్స్ అంతా అప్పుడు నెయ్యి తయారైనట్టు. ఎందుకంటే మధ్యలోనే దింపేసామనుకోండి అది ఒక పచ్చి వాసన స్మెల్ వస్తుందన్నమాట. అందుకని నాకు అది ఇష్టం లేదు. బాగా కరేపాకు తమలపాకు ఫ్లేవర్ అంతా బాగా యాడ్ అవుతుంది ఇందులోకి. చూడండి లాస్ట్లో ఎలా తయారైందో నెయ్యి. కొంచెం రెడ్డిష్గానే ఉంటుంది కానీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. నేను ఫిల్టర్ చేశాను లాస్ట్కి ఈ నెయ్యి అంతా. ఈ ఫిల్టర్ చేసిన నెయ్యిని ఎయిర్ టైట్ కంటైనర్లో జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నెక్స్ట్ డే ఇలా ఎయిర్ టైట్ కంటైనర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఫ్రిడ్జ్లో పెట్టిండేది ఇలా గడ్డ రూపంలో తయారైపోతుంది నెయ్యి. Thanks for watching. Please subscribe, like, share, comment.